గుంటూరు జిల్లాలో హెల్త్ సెక్టార్లో జాబ్స్ కోసం చూస్తున్నారా? అయితే ఈ సమాచారం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కొత్తగా కొన్ని పారామెడికల్, ఇతర ఆరోగ్య ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లొచ్చాయి. వాటి వివరాలేంటో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
ఓకే, ఇక్కడ మనకు జిల్లా వైద్య మరియు ఆరోగ్య కార్యాలయం రిలీజ్ చేసిన రెండు వేరువేరు నోటిఫికేషన్లు కనిపిస్తున్నాయి. ఒకటి ప్రైమరీ హెల్త్ సెంటర్లలో, మరొకటి అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లలో పోస్టుల కోసం. వీటిలో కొన్ని కాంట్రాక్ట్ బేసిస్ మీద, ఇంకొన్ని అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్నారు. ఈ రెండింట్లో ఉన్న పోస్టులేంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండు నోటిఫికేషన్లు కలిపి అసలు ఏ ఏ ఉద్యోగాలున్నాయి, ఖాళీలెన్నున్నాయి అనే వివరాలొకసారి చూద్దాం.
చూసారుగా, మొత్తం 47 ఖాళీలున్నాయి. Lab technician, pharmacist, data entry operator లాంటివి కాంట్రాక్ట్ జాబ్స్. ఇక female nursing orderly, sanitary attendant పోస్టులు అవుట్సోర్సింగ్ కింద భర్తీ చేస్తున్నారు. జీతాల విషయానికొస్తే పోస్టును బట్టి 15,000 నుంచి 32,000 రూపాయల పైనే ఉంది. మంచిదే. మరే ఈ ఉద్యోగాలకు అప్లై చెయ్యాలంటే ఉండాల్సిన అర్హతలేంటి? ఎవరు అప్లై చేసుకోవచ్చు? ముందుగా వయసు గురించి మాట్లాడుకుందాం. ఏజ్ లిమిట్ విషయంలో రెండు నోటిఫికేషన్లలోనూ ఒకే రూల్ ఉంది. జనరల్ కేటగిరీ అంటే OC అభ్యర్థులకు 42 ఏళ్లు గరిష్ఠ వయోపరిమితి. అదే SC, ST, BC వాళ్లకైతే 5 ఏళ్లు సడలింపిచ్చారు. అంటే 40 ఏళ్ల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇక ex servicemen, physically challenged వాళ్లకు 50 ఏళ్ల వరకు అవకాశం ఉంది.
సరే, వయస్సు ఓకే. మరి చదువు? ఇక్కడ క్వాలిఫికేషన్స్ అనేవి పోస్టును బట్టి మారుతాయి. ఉదాహరణకు అటెండెంట్ పోస్టులకు 10th class pass అయితే చాలు. కానీ Lab Technician లేదా Pharmacist లాంటి టెక్నికల్ పోస్టులకు మాత్రం వాటికి సంబంధించిన డిప్లొమో గాని డిగ్రీ గాని ఖచ్చితంగా ఉండాలి.
ఓకే, అర్హత ఉందని నిర్ధారించుకున్న తర్వాత ఇక next most important step, application కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నిటినీ రెడీ చేసుకోవడం. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఈ లిస్టు చూడండి. మీ 10th certificate, inter, ఆ పోస్ట్కి సంబంధించిన qualification certificates, latest caste certificate, ఇవన్నీ కావాలి. ముఖ్యంగా 4వ తరగతి నుంచి 10వ తరగతి వరకు స్టడీ సర్టిఫికెట్లు అడిగారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే వీటన్నింటి ఒరిజినల్స్ కాదు, వాటి జిరాక్స్ కాపీల మీద గెజిటెడ్ ఆఫీసర్తో అటెస్టేషన్ చేయించి సబ్మిట్ చేయాలి. ఇది చాలా చాలా సింపుల్ పాయింట్, కానీ చాలామంది ఇక్కడే మిస్టేక్ చేస్తారు. అప్లికేషన్ ఫామ్ మొత్తం నింపాక కింద మీ సంతకం పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. సైన్ లేని ఫామ్లను స్ట్రెయిట్గా రిజెక్ట్ చేసేస్తారు. జాగ్రత్త.
డాక్యుమెంట్స్ అన్నీ రెడీ, ఫామ్ కూడా సైన్ చేసి పెట్టారు. మరి దీన్ని ఎలా సబ్మిట్ చేయాలి? ఆ ప్రాసెస్ ఏంటో స్టెప్ బై స్టెప్ చూద్దాం.
ప్రాసెస్ చాలా సింపుల్, నాలుగే నాలుగు స్టెప్స్. ఫస్ట్, guntur.ap.gov.in వెబ్సైట్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. సెకండ్, వాళ్ళు చెప్పిన యూనియన్ బ్యాంక్ అకౌంట్లో ఆన్లైన్లో ఫీజు కట్టాలి. థర్డ్ స్టెప్, మనం ఇందాకనుకున్న డాక్యుమెంట్స్ అన్నిటినీ అటెస్ట్ చేయించుకోవాలి. ఫైనల్గా ఈ నింపిన ఫారం, ఫీజు కట్టిన రిసిప్ట్, అటెస్టెడ్ కాపీలు ఇవన్నీ కలిపి గుంటూరులోని DMHO ఆఫీసులో ఉన్న డ్రాప్ బాక్స్లో వేయాలి. అంతే. ఫీజు విషయానికొస్తే OC, BC category అభ్యర్థులు ₹800 చెల్లించాలి. అదే SC, ST, physically challenged, ex servicemen అయితే వాళ్లకు ఫీజు ₹500 మాత్రమే. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది డెడ్లైన్. ఫిబ్రవరి 2, 2026 సాయంత్రం 5 గంటల లోపు మీ అప్లికేషన్ వాళ్లకు చేరిపోవాలి. ఒక్క నిమిషం ఆలస్యమైనా తీసుకోరు. సో ఈ డేట్, టైం గుర్తుపెట్టుకోండి. సరే, అప్లికేషన్ సబ్మిట్ చేసేశాం. ఆ తర్వాతేంటి? అసలు సెలెక్షన్ ఎలా చేస్తారు? ఆ ప్రాసెస్ ఏంటో ఫైనల్గా చూద్దాం.
ఇక్కడ అందరూ గమనించాల్సిన ఒక కీలకమైన విషయముంది. ఈ ఉద్యోగాలకు ఎలాంటి ఇంటర్వ్యూలు లేవు. పూర్తిగా మెరిట్ బేసిస్ మీదే సెలెక్షన్ ఉంటుంది. అంటే మీ అకాడమిక్ మార్కులు, రిజర్వేషన్ రూల్స్, ఇంకా మీకు ఏమైనా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే దాని ఆధారంగానే ఎంపిక చేస్తారు.
సెలక్షన్ ప్రాసెస్లో వెయిటేజ్ ఎలా ఉంటుందంటే, మొత్తం 100 మార్కులకు గాను ఏకంగా 75 మార్కులు మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్లో వచ్చిన పర్సంటేజ్కే ఇస్తారు. అంటే మీ చదువుకే ఎక్కువ ప్రిఫరెన్స్ అన్నమాట.
మిగిలిన మార్కుల్లో గరిష్టంగా 15 మార్కుల వరకు సర్వీస్ వెయిటేజ్ కింద ఇస్తారు. మీరు ఇంతకుముందు ఎక్కడ పనిచేశారు అన్న దాన్ని బట్టి ఈ మార్కులు యాడవుతాయి. ముఖ్యంగా ట్రైబల్ ఏరియాల్లో పనిచేస్తే ఎక్కువ మార్కులు, ఆ తర్వాత రూరల్ ఏరియాలకు, ఆ తర్వాతే అర్బన్ ఏరియాలకు వెయిటేజ్ ఉంటుంది.
సో చూశారు కదా, గుంటూరులో ఆరోగ్య రంగంలో ఉద్యోగం సంపాదించాలనుకునే వాళ్లకి ఇదొక మంచి అవకాశం. అర్హతలున్నవాళ్లు డాక్యుమెంట్స్ అన్నిటినీ జాగ్రత్తగా రెడీ చేసుకుని చివరి తేదీలోపు అప్లై చేసుకోండి. All the best!